నమస్కారం. శాకాహారి బిఏ వెస్టియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి చెప్పుకుంటాం. శాకాహారం ఎందుకు తినాలి, శాకాహారం తింటే దానికి వచ్చే లాభాలేంటి, మరి మన శరీరం శాకాహారం ఫుడ్కుందా లేకపోతే మాంసాహారం ఫుడ్ని స్వీకరిస్తుందా? సో ఈ అంశాలన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శైలజ గారు. ఇవన్నీ విషయాలు ఆవిడతో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
ఎస్ మేడం, మనం ఇవాళ శాకాహారం గురించి చెప్పుకుందాం. అసలు మన శరీరానికి ఆహారం ఏంటంటే ఏది కరెక్ట్ అంటారు? అంటే మాంసాహారం కరెక్ట్ అంటారా లేకపోతే శాకాహారం కరెక్ట్ అంటారా?
శాకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది, హెల్దీగా బాడీ తేలిగ్గా అనిపిస్తుంది.
ఓకే, ఓకే,
అదే మాంసాహారం తింటే సెవెంటీ టూ అవర్స్ అట్లా ఉంటుంది కదా, డైజెషన్ కావడానికి కూడా లేజినెస్ ఉంటుంది దానివల్ల.
ఎస్.
ఇంకా మనకి తొందరగా డైజెషన్ కాదు, ఆ లేజినెస్ తోటి మనం వేరే వర్క్ కూడా చేసుకోలేము. అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల లాభాలు కానీ నష్టాలే కానీ లాభం ఉండదు కదా సార్.
అంటే మీరు ఫస్ట్ నుంచి శాకాహారినా లేకపోతే మాంసాహారంలోకి?
లేదు సార్, నేను మాంసాహారిని. ముందు ఇంట్లో అమ్మ వాళ్ళు బాగా పెట్టేవాళ్ళు, బలం ఉంటుందని.
ఓకే,
అమ్మ వాళ్ళకి కోళ్ళ ఫామ్ ఉండేది, దాంట్లో వర్క్ చేసేదాన్ని నేను.
ఓకే,
ఆ చిక్స్తో మెడిసిన్ వేయడము చిన్నప్పటి నుంచి.
ఓకే,
అదే నేను సెవెన్ సెవెంత్ క్లాస్ అట్లా ఉన్నప్పుడు ఇక ఫైవ్ హండ్రెడ్ చిక్స్ పట్టుకొని వాటిని గొంతు పట్టుకొని ఇలా వాటికి వ్యాక్సిన్ వేస్తూ వాటితో ఆడుకునేదాన్ని బాగా, కోడి కోడిపిల్లలతో.
ఓకే, ఓకే,
వాటిని మళ్ళీ ఫార్టీ డేస్ పెంచి వాటిని వాడి అవి చనిపోతుంటాయి మధ్య మధ్యలో డిసీజెస్ వచ్చి. ఆ డిసీజ్ వచ్చిన కోళ్ళని కట్ చేసి బాగా తినేవాళ్ళు.
ఓకే,
అలా తినడం వల్ల నాకేమనిపించేది అంటే, అసలు ఇంత రక్తంతో తింటున్నామేంటి రోజు, మమ్మీ ఇది తినొచ్చా అని మధ్యలో మానేసా. అప్పుడు మ్యారేజ్ అవ్వకముందే nineteen years below ఉన్నాను అప్పుడు అప్పుడు మానేసా, ఫిఫ్టీన్ ఇయర్సే అప్పుడు మానేసి మళ్ళీ అది కోళ్ళ ఫామ్ కూడా తీసేయడం అయిపోయింది.
okay, ఓకే, ఓకే,
ఆ తర్వాత ఇంకా మళ్ళీ మనం ఏం చేసాం, కొన్ని రోజులు ఆపేసిన తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది కదా, మళ్ళీ తీసుకోవడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మళ్ళీ మానేసా.
ఓకే,
అలా సార్ నాకైతే నాన్ వెజ్ తింటే తిన్ తిన్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తినకుంటే హెల్త్ బాగుంటుంది అనేది తెలుసుకున్నాను. ఇంకా ఇంకా డిస్ జబ్బులు కూడా ఎలా వస్తాయి మనకు ఎక్స్పీరియన్స్ అవుతాయి.
oh very good.
నాకు ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది, ఆ కోళ్ళు అవన్నీ, కోళ్ళతో ఎక్కువ అనుబంధం నాకు మేకలు వాటికంటే.
Okay,
అవంటే ఫంక్షన్స్లలోనే చేసేవాళ్ళు, గొర్రెలు మేకలు, మేకలు లేదు గొర్రెలే. అప్పుడు తినేదాన్ని. అది తినడం అంటే మటన్ చికెన్ ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, ఫిష్ అని డిఫరెన్స్ చూపించేవాళ్ళు ఫ్యామిలీలో మమ్మీ వాళ్ళు.
ఇంకా చికెను తిని గొంతులు పట్టుకుని ఎక్కువ ఇట్లా పట్టుకుంటాం కదా చిక్స్‌కి, అవి పట్టుకున్న ప్రాబ్లం నాకు వచ్చినట్టుగా ధ్యానంలోకి వచ్చాక అనుభవం వచ్చింది.
ఓ
అంటే వాటి గొంతులు అంత పా నొక్కి పట్టుకొని వ్యాక్సిన్స్ వేసేది, నాకు కూడా గొంతు నొక్కి పట్టుకుంటే ఎట్లా ఉంటుంది అనేది తెలుసుకున్నాను ధ్యానంలోకి వచ్చాక.
ఓకే. అంటే మనం మీరు మాంసాహారిగా ఉన్నప్పుడు మీ బాడీలో ఎలాంటి ఎలాంటి చేంజెస్ మీరు ఎక్స్పీరియన్స్ చేశారు?
మా
అలాగే శాకాహారి అయిన తర్వాత మీ శరీరంలో, మీ ఆలోచించే విధానంలో లేకపోతే మీకు ఎలా అనిపించింది అంటారు?
మాంసాహారం తీసుకునేటప్పుడు ఎలా ఉండేదంటే సార్, ఫాస్ట్ ఆవేశం ఎక్కువ ఉంటుంది, తొందరగా.
ఓకే.
మా ఇప్పుడు మీరు ఏదన్నా అన్నారనుకో, నన్ను అంటావా అని ఆ రోజు చికెన్ మటన్ తిన్న రోజు వెంటనే ఆవేశం వెంటనే తెలిసిపోయేది నాకు.
ఓకే.
ఇంత దాన్ని తిన్నాను కదా నేను, నేను చెప్ వెంటనే నేను నన్ను ఎందుకు అంటావు నువ్వు, నేను ఉప్పు కారం బాగా మాంసాహారం టేస్ట్ ఆ లోపల కడుపులో ఉన్నట్టే బయట కూడా అంతే ఎఫెక్ట్ చూపించేది నాకు.
ఓకే.
అదే వెజిటేరియన్గా ఉన్నప్పుడు కొంచెం బాగుంది, తేలిగ్గా అనిపించేది, బాడీ మాత్రం చాలా హాయిగా ఉండేది.
మీ ఆలోచించే విధానం ఎలా ఉండేది సార్?
ఆలోచించే విధానంలో కూడా చాలా ఆవేశంగా ఉండేది, మబ్బుగా ఉండేది.
అదే మాంసాహారం తీసుకుంటప్పుడు.
డల్ మాంసాహారం శాకాహారం తీసుకున్నప్పుడు కొంచెం పర్వాలేదు, కొద్దిగా కూల్గా ఆవేశం ఉండేది కాదు.
అలాగే శాకాహారం తీసుకున్నప్పుడు మరి అంత ఆవేశం ఉండేది కాదు, కొంచెం తక్కువ ఉండేది.
వెజిటేరియన్ సొరకాయ బీరకాయ తిన్నప్పుడు ఆ కడుపు బాగుంటుంది, మైండ్ కూడా కొంచెం కోపం కూడా తక్కువగా వచ్చేది.
ఓకే. ఎస్. అంటే నాకెలా అనిపిస్తుంది అంటే కడుపులో కనుక సరిగ్గా ఉంటే కనుక మన బాడీ ఫంక్షన్స్ అన్నీ కూడా సరిగ్గా ఉంటాయని నాకు అనిపిస్తుంది.
Yes sir, yes.
So అంచేత మనం మాంసాహారం ఎక్కువ తీసుకుని కడుపులో వేస్తే కనుక డైజెషన్కి చాలా టైం పడుతుంది. మీరు అన్నట్టుగా డైజెషన్ చాలా టైం పడుతుంది.
Time అవును
ప్లస్ ఇంకా డైజెషన్ అవుతూ ఉంటే కనుక మనకు కూడా డ్రౌజీ ఫీలింగ్ ఉంటుంది అనమాట.
అవును సార్,
సో అంచేత మన ఆలోచించే విధానంలో కొన్ని ఇవన్నీ కూడా కొంచెం తక్కువగా ఉంటాయేమో నాకు అని అని అనిపిస్తుంది.
అవును సార్, అవును చాలా.
అంచేత మన మన శరీరం దేనికోసం డిజైన్ చేసి పడింది అంటే ఒక శాకాహార ఫుడ్కి ఈ డిజైన్ అయిందా, అయితే మాంసాహారం ఫుడ్ వేసుకోవడానికి ఈ శరీరాన్ని నిర్మితం అయిందా?
నేను రెండు తీసుకున్నాను కాబట్టి మాంసాహారం తిన్నప్పుడు తేడా, శాకాహారం తిన్నప్పుడు డిఫరెన్స్ తెలిసింది కదా సార్. అది మాంసాహారం తినేటప్పుడు నా ఆలోచన విధానం కరెక్ట్గా ఉండేది కాదు, బాగా కోపంగా ఉండేదాన్ని, ఏది సరిగా చిరాకు ఎక్కువ వస్తుంది, లో పొట్టలో అన్ఈజీ ఉన్నప్పుడు ఏ పని చేయలేము, ఏది చెప్పినా రిసీవ్ చేసుకోలేము, అలా ఉండేది.
ఓకే.
అదే శాకాహారం తిన్నప్పుడు పర్వాలేదు, ఓ కొంచెం పని చేద్దాం ఈరోజు, ఏదైనా పని చే ఇంట్లో పని వర్క్ చేసుకోవాలన్నా కూడా వెజిటేరియన్ తీసుకున్నప్పుడు బాగానే కొంచెం చేసేదాన్ని. నాన్ వెజ్ తిన్నప్పుడు దాన్ని ఎలా స్కిప్ చేయాలి, ఎలా తప్పించుకోవాలి, ఈ పని ఈరోజు చేయకుండా లేజీగా పడుకుంటే సరిపోద్దులే అని ఉండేది సార్.
ఓకే.
కాబట్టి మన బాడీ ప్యూర్గా మొత్తం శాకాహారానికే డిజైన్ చేయబడ్డది.
సో అంచే
ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది, మాంసాహారం తిన్నప్పుడు మన బాడీలో ఆ సిస్టమ్ కూడా ఎలా ఉంటుందంటే మోషన్ సిస్టమ్ కూడా బాగుండదు, బ్లడ్ మోషన్స్ అవుతాయి, ఆలోచన విధానం తేడా ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, ఆ తిన్న నెక్స్ట్ డే మనకి అసలు ఎలా ఉంటుందంటే ఇంకా ఈరోజు ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్దాము, మెల్లగా వెళ్దాం అన్నట్టు.
ఓకే. ఓకే.
ఆ నైట్ తిని పడుకుంటే తెల్లారి అలాగే ఉంటుంది సార్ నెక్స్ట్ డే వర్క్ చేయాలన్నా.
ఓకే.
ఆ రోజు అయితేనేమో టేస్ట్ ఎంజాయ్ చేస్తాం, కానీ నెక్స్ట్ డే మాత్రం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా కూడా దాంట్లో ఆ వర్క్లో ఫుల్ఫిల్ చేయలేము, దాన్ని కరెక్ట్గా వర్క్ చేయలేము.
ఓకే.
కాబట్టి మన బాడీ కంప్లీట్గా శాకాహారానికే డిజైన్ చేయబడింది.
మీరు కోళ్ళ ఫామ్ కూడా ఎలా ఉంటుందో చూశారు, కానీ ఇవాళ కూడా ఎన్నో కోళ్ళ ఫామ్స్ అది ఇక్కడ చాలామంది నడుపుతూ ఉంటారు. మరి దాంట్లో ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అన్నది చేయడం జరుగుతుంది. దాని మూలంగా అంటే కో చిన్న చిక్ ఇంత పెద్దదిగా లావుగా తయారైపోతుంది. అంటే ఎంత లావుగా ఉంటే కనుక అన్ని కిలోలు తూగుతుంది అనేసి చాలామంది దాన్ని ఆర్టిఫిషియల్గా అంత లావుగా చేయడం జరుగుతుంది. అది అలాంటి ఆర్టిఫిషియల్గా చేసి దాన్ని లావుగా చేస్తే ఆ తిన్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి కదా సార్. మనము ఒకటేసారి ఓవర్ వెయిట్ అయిపోతే ఎలా ఉంటుంది, మన బాడీ తట్టుకోదు కదా.
అవును.
అలాగే దాన్ని తిన్న మనకు కూడా అది ఒకటేసారి గెయిన్ అయింది కదా వెయిట్, దాన్ని మనము కమర్షియల్గా చేసుకోవాలి అని దాన్ని వాడ వాళ్ళు పెంచుతూ ఉంటారు. ఎక్కువ ఫీడింగ్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి వాటిని పెంచడం వల్ల మనం దాన్ని తినడం వల్ల దానికి ఎలా అయితే తొందరగా గ్రో వచ్చేసిందో మన బాడీలో కూడా ఓవర్గా తొందరగా వెయిట్ పెరిగే అవకాశం ఉంటుంది
అవును. ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు ఆ కోడికి వాటికి ఏమైనా రోగం ఉండి, సో అలాంటి కోడినే అది కోసుకు వీళ్ళు తింటే ఆ రోగం కూడా వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఉంటుంది సార్. ఎందుకంటే మనం చూడం కానీ దగ్గరుండి చూసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది.
ఓకే.
అది జబ్బుతో ఉన్న కోడి నేను తింటున్నాను, అది ఆరోగ్యంగా ఉందా, అసలు ఆరోగ్యంగా ఉన్నా తిన్నా కూడా మనకి పడదు. చెప్పాను కదా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయని, ఆ డిసీజెస్ మనకు కూడా కన్ వస్తాయి సార్.
ఓకే, వస్తాయంటారా? ఓకే. ఇప్పుడు కోడిగుడ్డు ఉంది. సో కోడిగుడ్డు ఇది వెజిటేరియన్ అంటారా, నాన్ వెజిటేరియన్ అంటారా అంటారా?
వెజిటేరియన్ అయితే కాదు సార్, అది ఒక జీవి నుంచే వస్తుంది కదా, దాంట్లోనే అది దాని బాడీ నుంచి తయారైంది కాబట్టి దాని దానికి కూడా ఉంటుంది సార్ నాన్ వెజే ఎగ్.
ఓకే. ఎస్. అంటే చాలామంది డాక్టర్స్ ఏమంటారంటే కనుక మాంసాహారంలో మరి ఎంతో ప్రోటీన్స్, విటమిన్స్ ఇవన్నీ ఉంటాయనేసి అంటారు. మరి శాకాహారంలో మరి అన్ని విటమిన్స్ లేవంటారా? మీరేమంటారు?
శాకాహారంలో కూడా ఉంటాయి కదా సార్, ఎన్నో కూరగాయలు, సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆకుకూరలలో కూడా ఎంతో అవి తిన్నప్పుడు మనకి పొట్టలో ఎలా ఉంటుందో, నాన్ వెజ్ తిన్నప్పుడు ఎలా ఉంటుందో మనకి డిఫరెన్స్ తెలుస్తుంది సార్ కంపల్సరీ.
ఎస్.
డాక్టర్స్ ఏం చెప్తారంటే అది అలవాటు అయిపోయింది కాబట్టి, వాళ్ళు అలవాటు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు మిస్ ఇంకా మేము ఉండలేం, తినాలి ప్రోటీన్ అని వాళ్ళు చెప్తారు. కానీ ప్రోటీన్ శాకాహారంలో ఎన్నో వాటిల్లో ఉంది కదా సార్.
అంటే చాలామందికి తెలియదంటారు. తెలియక మాంసాహారమే తింటూ ఉంటారు. కానీ శాకాహారంలో కూడా చాలా ప్రోటీన్స్ ఉన్నాయని ఆ విషయం తెలియక.
ఆ! అదే.
ప్లస్ ఈ ఈ మాంసాహారం కూడా ఈ ఆహ్, చాలా కాస్ట్‌లీ ఉంటుంది. అంటే కాస్ట్ వైస్ చూస్తే కొనుక్కోవాలన్నా కానీ రెండు వందల యాభై మూడు వందల కిలోలు పర్ కిలో అలా ఉంటుంది.
హ్మ్.
కానీ శాకాహారం అంటే మీకు తక్కువ చౌక ధరలో కూడా వస్తాయి.
అవును. చౌక ధర.
కానీ చాలామంది మరి మాంసాహారంకి వెళ్తారు. అంటే ఎందుకంటే ఒకసారి తిన్న తర్వాత వాళ్ళు అలవాటు పడిపోతారంటారా?
టేస్ట్‌కి అలవాటు పడిపో
టేస్ట్‌కి అలవాటు పడిపోతారు. హ్మ్. దాని మూలంగా అప్పుడప్పుడు మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటారు.
అవును సార్.
అచ్చచ్చా! సో అంటే మనకి ఇప్పుడు మానవులు మరి ఎన్నో బిజినెస్లు చేస్తున్నారు. దాంట్లో చాలా మట్టుకు బిజినెస్ ఏంటంటే కనుక ఈ చ ఈ చేపలు, రొయ్యలు, ఈ మేకలు, కోళ్ళు ఇవన్నీ వ్యాపారం చేస్తున్నారు. ఎందుకు వ్యాపారం చేస్తున్నారు? ఇవన్నీ ఎందుకు పెంచుతున్నారంటే చంపడం కోసమని. అంటే ఈ మానవులు ఈ బిజినెస్ కాకుండా వేరే బిజినెస్ పెట్టి మనం బతకచ్చు అంటారు కదా! ఇలాంటి జీవుల్ని హింస చేస్తూ ఎందుకు బిజినెస్ చేస్తున్నారంటారు?
అది అంటే స వాళ్ళు డబ్బు కోసమే అవగాహన ఉండి కూడా కొంతమంది డబ్బు కోసం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాటి వా వాళ్ళు కూడా ధ్యానం చేసి ఆ ఎక్స్‌పీరియన్స్ ఈ జీవులు ఇవి కూడా ఒక జీవులే తెలుసుకోవడానికి అని తెలుసుకుంటే వాళ్ళు కూడా డబ్బు కోసమే సార్ మెయిన్ కమర్షియలే.
హ్మ్.
ఆ జీవులను చంప చంపకూడదు అనేది తెలుసుకోవాలి వాళ్ళు కూడా.
హ్మ్. ఓకే. అంటే ఈ మాంసాహారం తినే వాళ్ళకి ఈ మద్యపాన సేవనం కూడా అలవాటు అవుతుందంటారా? ఇది ఈ రెండు కలిస్తే కనుక మానవాళికి ఆహ్, ఏ రకంగా వాళ్ళకి ఆహ్, వాళ్ళ హెల్త్‌కి కానీ, వాళ్ళు ఆలోచించే విధానంలో కానీ ఎలాంటి ఎలాంటి మార్పులు వస్తాయంటారు?
హ్మ్. మాంసం తీసుకోవడం వల్ల అదే సార్ బాడీకి చాలా బ్లడ్ సర్క్యులేషను, హార్ట్ పంపింగ్ కూడా ఎక్కువ అవుతుంది.
హ్మ్.
దాంతోపాటు ఇంకా మద్యం తీసుకుంటే కూడా అది టూ మచ్ అవుతుంది.
హ్మ్.
ఆలోచన విధానం గానీ స
అంటే ఆ ఆ నిప్పుల్లో ఆల్రెడీ అగ్ని ఉంది. దాంట్లో ఇంకా ఆజ్యం పోస్తున్నట్టు లెక్క అన్నమాట.
ఆ! అవును సార్. అవును.
హ్మ్.
అవును. కాబట్టి దాన్ని చాలా ఆహ్, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలవాటు పడి ఆ కొంచెమే కదా! ఆ కొంచెం ఏమవుతదంటే ఎక్కువవుతది.
హ్మ్. హ్మ్. ఆ కొంచెం కొంచెంతోనే కొంపలు ము- కొంపలు ములుగుతున్నాయంటారు.
స్టార్టింగ్ ఆహా! అవును సార్. ఫస్ట్ ఏదైనా కొంచెం తీసుకుంటే పర్వాలేదులే అని ఇట్లా ఫ్రెండ్స్‌లో వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్‌లో వెళ్ళినప్పుడు అలా అలవాటు చేసుకుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎక్కువ కొ కొంచెం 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 దానికే అలవాటు పడిపోతుంటారు.
ఓకే.
దానివల్ల అసల దానివల్ల మొత్తం నష్టమే గానీ ఇంకేం లేదు సార్.
సో ఇప్పుడు చాలామంది ఈ జీవులు జీవ జంతువుల్ని మనం చంపేస్తున్నాం. మరి ఆహ్, పక్షులు కూడా అంతరించిపోతున్నాయి. ఇవరకు పిచ్చుకలు పొద్దున్నే మన ఇంట్లోకి వస్తూ ఉండేవి. అవన్నీ కూడా ఈ మధ్యన అంతరించిపోయాయి.
అంతే.
అలాగే కొన్ని సింహాలు అంతరించిపోతున్నాయి. సో ఇవన్నీ మనం చంపుకుంటూ పోతే ఒకానొక స్టేజ్లో చాలా మటుకి ఈ ఆహ్, మనకు కనిపించేవన్నీ కూడా అంతరించిపోతాయంటారా? పశుపక్షాదులన్నీను.
అవును సార్. అంతరించిపోతాయి గదా మరి. నేచర్‌ని ఏది కనిపిస్తే అసలది విచక్షణ లేకుండా ఇది, ఇది, ఇది కనిపించింది దీంతో <smacks lips> కొంచెం సేపు ఫ్రెండ్‌షిప్ చేద్దాం, దాన్ని ఆనందంగా దాన్ని ఉండనిద్దాం, మనము చూద్దాం అని లేకుండా అది తినొచ్చా?
హ్మ్.
తినకూడదా? అనేది. కొంతమంది ఉడతలు తింటారు.
ఆహ్, ఏవేవో రకరకాల జీవులు వెరైటీ కనిపిస్తే దాన్ని అది తింటే ఎలా ఉంటదని టేస్ట్ కోసం తింటుంటారు. కానీ దాన్ని అది బతకాలి, దానికోసం దానికి కూడా ఒక ఫ్రీడమ్ ఉండాలి.
హ్మ్.
అది ఆహ్, దాని ఆనందం దానిది అనే ఆలోచన విధానం లేదు.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది ఏమంటారంటే కనుక ఇది ఈ జీవ జంతువులు ఉన్నది మన కోసమే అనేసి అనేసి అంటారు.
మాంసాహారం తినేవారు. మన కోసం అని కాదు సార్.
అది ఎంతవరకు సబబు అంటారు?
లేదు సార్. అన్ మొత్తం వాటి కోసం అవి వస్తాయి.
హ్మ్.
అంతేగాని మన కోసం రావు కదా!
అంటే మనకి ఎంత జీవించే హక్కు ఉందో ఈ ఈ పశు పశు ఆహ్, పక్షాదులందరికీ కూడా జీవించే హక్కు ఉందంటారా?
వాటికి అంతే. ఆ! ఆ! ఉంది కదా సార్.
హ్మ్. అంటే ఈ భూమి మనది ఒకళ్ళదే కాదు, ఈ జంతు జాలాలది కూడా అంటారా? సో అంటే ఇవన్నీ మనం ఎప్పుడైతే ఈ జంతు జాలాన్ని చంపేస్తూ ఉంటామో మన ఈ ఎన్విరాన్మెంట్ ఉంది కదా, ఇకో సిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతుందంటారా? అంటే కొన్ని చోట్ల వర్షాలు పడాల్సిన చోట వర్షాలు పట్టలేదు, కొన్ని చోట్ల ల్యాండ్ స్లైడ్స్ వచ్చేస్తున్నాయి, భూకంపాలు వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మరి దీనికి కారణం అంటారా? ఈ జంతువుల్ని బలి ఇవ్వడం కారణం అంటారా? అంటే ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు ఏమని, అంటే ఎప్పటిదాకా అయితే ఈ కబేలా ఖానాలు ఉంటాయో, అంటే ఈ మేకని గొర్రెని తీసుకెళ్ళి అక్కడ చంపుతూ ఉంటారు, చంపే ఆ ప్లేస్ని కబేలా ఖానా అంటారు. ఈ కబేలా ఖానా ఉన్నంతసేపు ఈ భూమిపైన యుద్ధాలు జరుగుతూ ఉంటాయని ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే యుద్ధాలు జరగడం కరెక్ట్ అంటారా?
ఆ! లేదు సార్.
<laughs>
ఈ జీవులను చంపడం వల్ల ఆహ్, ఆహ్, అది యొక్క
కర్మ సిద్ధాంతం ప్రకారం ఇలా వస్తుందంటారా?
వస్తుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే మనం ఎంత జీవని ఎంత చంపితే కనుక ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ మానవులందరూ కూడా ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటారా?
గొడవ పడుతూ ఉంటారు.
ఓకే. సో అంచేత మనం ఆ జంతు జాలాలను మనం చంపకుండా ఉండాలంటే మనం ఏ రకంగా మరి సమాజంలోకి ముందుకెళ్ళాలంటారు? అంటే మరి ఈ శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటాం కదా, ఈ శాకాహార ర్యాలీ చేయడం మూలంగా మరి ఎటువంటి ఉపయోగం జరుగుతుందంటారు?
శాకాహార ర్యాలీ చేయడం వల్ల ఎ ఉపయోగమే సార్. ఎందుకంటే మనం చెప్తున్నాం అందరికీ.
హ్మ్.
దానివల్ల ప్రచారం జరుగుతుంది.
హ్మ్.
ఆహ్, వాళ్ళు తెలుసుకుంటారు. ఓహ్! ఇది ఎందుకు చేస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
దీనికి ఓ జీవులను చంపకూడదు అనేది తెలుసుకుంటారు.
హ్మ్. అంటే శాకాహార ర్యాలీలో చాలామంది మనం అరుచుకుంటూ వెళ్ళిపోతాం. అంటే శా ఆహ్, ఏ మనకి మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అదే రకరకాల నినాదాలు ఇచ్చుకుంటూ వెళ్తాం. దీని మూలంగా జనాలపైన ఏదైనా ప్రభావం చూపుతుందంటారా?
చూపుతుంది సార్.
హ్మ్.
కొంతలో కొంతైనా మారుతారు కదా సార్.
హ్మ్.
ఎంత ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఎందుకు చె మనం ఓ ఓ పని చేసామంటే తప్పకుండా కారణం ఉంటది కదా సార్ ఏదైనా.
హ్మ్. అచ్చా! సో, ఇప్పుడు మనం ఫార్మింగ్ గురించి మాట్లాడితే, అంటే ఇప్పుడు మన ఈ ఆహ్, వ్యవసాయం చేస్తుంటే దాంట్లో ఎక్కువ ఈ పెస్టిసైడ్స్ ఒకటి వాడడం అది ఎక్కువ జరుగుతుంది. సో, ఎప్పుడైతే మనం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తామో, అంటే పెస్టిసైడ్ లేకుండా చేస్తామో, సో, అప్పుడు ఈ పెస్టిసైడ్ లేకుండా ఉంటే ఆ ఆహారం తీసుకుంటే మన బాడీలో కూడా రకరకాల చేంజెస్ అది వస్తాయి, సరైన చేంజెస్ వస్తాయంటారు.
వస్తాయి.
మీరు ఏమంటారు ఈ విషయంలో?
ఏదైనా మనకు ఫీవర్ వచ్చింది అనుకోండి, దానికి మెడిసిన్ వేసుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, అలాగే ఇప్పుడు పెస్టిసైడ్స్ వేసిన ఫుడ్ తినడం వల్ల దీనికి కూడా ఈ ఫుడ్ కూడా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది సార్.
హ్మ్. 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 ఓకే.
న్యాచురల్ ఫార్మింగ్ ఫుడ్కి హండ్రెడ్ పూర్తి ఆరోగ్యంగా ఉంటాం.
అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఈ పేడ అది వాడడం జరుగుతుంది అనేసి అంటూ ఉంటారు. సో ఇంకా ఇంకా ఏమేమి న్యాచురల్గా పండడానికి ఏమేమి చేస్తు మరి పురుగు అది పట్టకుండా మరి ఏం చేస్తే మంచిదంటారు? అంటే పెస్టిసైడ్ వీళ్ళైతే వాడుతున్నారు, అసలు పురుగు అది ఎందుకు పట్టకుండా మనం ఏమైనా ఏమైనా చేయగలుగుతామా పంటని?
పురుగు అది పట్టకుండా అదే సార్, ఇప్పుడు ఆవు పేడ వాడడం, ఆవు మూత్రం, వీటిని అన్నిటితో చేయొచ్చు.
హ్మ్.
భూమి సారవంతం చేసుకుంటే పెస్టిసైడ్స్ కూడా తగ్గు, అవి పురుగులు కూడా తగ్గుతాయి సార్ పంటలకి.
ఓకే. హుహు.
పైన స్ప్రే చేసుకుంటే అవి కొంచెం కేర్ తీసుకొని మజ్జిగ, జీవామృతం ఇలాంటివి వేసుకొని తీసుకోవచ్చు సార్.
హ్మ్. హుహుహు. చాలామంది రైతులు కనుక ధ్యానం చేసి ఆ పంట పండిస్తే వాళ్ళల్లో ఏమైనా మార్పు జరుగుతుందంటారా? పంట సరిగ్గా పండడం కానీ అది ఎలాంటి మార్పులు అయినా వస్తాయంటారా?
వస్తాయి సార్. ఎందుకంటే ధ్యానం చేసి ఆ పంట పండించడం వల్ల బ్యాలెన్స్గా ఆలోచిస్తాం.
ఓకే.
ఒక ఒక రైతు ఏంటి ఇప్పుడు వంద బస్తాలు పండాలి అని అని ఆశతో వేస్తాడు.
హ్మ్.
వంద అనే ఆలోచన అక్కడ తగ్గి పండినంత ఆరోగ్యంగా పండాలని ఆలోచిస్తాడు ధ్యానం చేయడం ద్వారా.
ఓకే.
అలా సార్.
హ్మ్. అంటే మీరు ఒక పల్లెటూరు ఆ ఏరియా నుంచి వచ్చారు కదా, సో అక్కడికి ఈ యొక్క సిటీలో ఉన్న ఈ ఫుడ్కి ఎటువంటి తేడాలు ఉంటాయంటారు? అంటే అక్కడ పరిశుద్ధంగా ఉంటుంది, ఇక్కడ కొంచెం ఆ యొక్క పరిశుద్ధత తక్కువ తక్కువ ఉంటుందంటారా? అంటే ఆ లైఫ్లో పట్టణంలో ఉన్న అంటే ఆ విలేజ్లో ఉన్న లైఫ్ తర్వాత ఈ సిటీలో ఉన్న లైఫ్కి ఎటువంటి తేడా ఉంటుందంటారు?
వి విలేజ్లో ఏంటంటే ఇప్పుడు అక్కడ పంట గురించి ఆలోచించి వాళ్ళు కూడా కమర్షియల్గా ఎంత కావాలి అన్నట్టుగా అయిపోయింది.
హ్మ్.
సిటీల్లో ఏంటంటే ఇంకా అన్నీ కమర్షియల్ అయిపోయాయి సార్.
హ్మ్.
ఏది ఏది తీసుకున్నా కూడా దాన్ని కొనుక్కొని తినాల్సిందే, ఇంత డబ్బు పెట్టాలా అలాంటి థాటే వస్తుంది.
హ్మ్.
మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు కొంచెం చిన్న.
హ్మ్.
ఇప్పుడు మేడం గారు, ఝాన్సీ మేడం గారు ఉన్నారు, అవి చిన్న చిన్న కుండీలలో కూడా ఆ ఒక ఆకుకూరలు వేసుకొని అలా అప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఆ ఫుడ్ తీసుకోవడం వల్ల, ఆ పండించింది తీసుకోవడం వల్ల దీన్ని డబ్బులు ఇది డబ్బులు పెట్టి తినాలా, డబ్బులనే తింటున్నామని కొనుక్కొచ్చుకొని తిన్నది, అదేమో ఆరోగ్యంగా నేను పండించుకున్నాను, నా ఆరోగ్యం కోసం నా సంతోషం కోసం నేను తీసుకుంటున్నాను అనేది ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిటీల్లో కూడా మనం ఆకుకూరలు ఇంట్లో చిన్న చిన్న ప్లేస్లలో కొంచెం కొంచెం చేసుకొని తినొచ్చు, సాధ్యమైనంత వరకు అలా చేసుకొని తినొచ్చు సార్.
హ్మ్. చాలా అద్భుతమైన పాయింట్ చెప్పారు. ఏంటంటే కనుక మనం విలేజ్లో ఎలా అయితే పండించుకుంటాం, మనం పెరడుల్లో పెరడుల్లో అంటే పువ్వులకి చెట్లు వేసుకుంటాం, ప్రతిదీ అంటే మనం వేసుకున్న అక్కడ మనకు ఆప్షన్ ఉంటుంది.
అవును సార్.
కానీ సిటీలో కూడా మీరు అన్నట్టుగా ఉన్న ఉన్న ప్లేస్లోనే మనకి కావాల్సిన చిన్న చిన్న మొక్కలు ఆ పూల కుండీల్లో వేసుకుని వాటిలోనూ చిన్న చిన్నవి మనం పండించుకోవచ్చు అనేసి అంటారు.
అవును సార్.
ఎస్, మరి శాకాహారం గురించి మరి ఎంతో డిస్కస్ చేసుకున్నాం మేడం. సో ఫైనల్గా మా పిఎంసి ఛానల్లో మరి మన పిఎంసి చూస్తున్న ప్రేక్షకులకు మీరు శాకాహారం బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో ఇచ్చే మీ ఫైనల్ సందేశం ఏంటి?
అందరూ కూడా శాకాహారులు అవ్వాలి సార్. శాకాహారం తీసుకోవడం వల్లనే మనిషి ఆలోచన విధానం కానీ, రిలేషన్ కానీ, ఏదైనా మనం ఎక్కడ దేంట్లో ముందుకు వెళ్ళాలన్నా ముందు ఫుడ్డే.
ఓకే.
ఫుడ్ ఫుడ్ సరిగ్గా తీసుకుంటే ఆలోచన విధానం సరిగ్గా ఉంటుంది సార్. అందరూ కూడా వెజిటేరియన్స్ అవ్వాలని నాకు కోరుకుంటున్నాను.
మరి ఎంతో అద్భుతంగా మీ శాకాహారం ప్రోగ్రామ్ బిఏ వెజిటేరియన్ దాంట్లో ఎన్నో విషయాలు మీరు చెప్పడం జరిగింది. సో మనందరూ కూడా మరి న్యాచురల్ ఫార్మింగ్ కేసు వెళ్ళాలని చెప్పారు.
Yes,
అలాగే మనం ఎంత కుదిరితే మన పెరడులో కానీ మన బాల్కనీస్లో వాటిని చిన్న చిన్న పూల కుండీల్లో వాటిలోనూ కూడా చిన్న చిన్నగా మన ఆకుకూరలు వాటిలో వేసి పెంచుకోవచ్చని చాలా అద్భుతంగా చెప్పారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
thank you.
So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమం. ఇంకొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.